నమస్కారం, welcome to burning issue. నేను విఎస్ఆర్ మూర్తి. దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన మిర్యాలగూడ దళిత యువకుడు ప్రణయ్ హత్య కేసులో నల్గొండ కోర్టు సంచలన తీర్పును ఇచ్చింది. ఈ కేసులో ఏ టూ సుభాష్ శర్మకు ఉరిశిక్ష విధించడంతో పాటుగా మిగిలిన నిందితులకు జీవిత ఖైదును విధించింది. కూతురు కులాంతర వివాహం చేసుకుందన్న కోపంతో తండ్రి మారుతీరావు సుపారీ గ్యాంగ్తో అల్లుణ్ణి హత్య చేయించాడు. మృతుడి తండ్రి ఫిర్యాదుతో కేసులు నమోదు చేసిన మిర్యాలగూడ పోలీసులు విచారణ జరిపి ప్రణయ్ హత్య కేసులో ఎనిమిది మందిని అరెస్ట్ చేశారు. ఎస్సీ ఎస్టీ జిల్లా సెషన్స్ కోర్టులో ఐదు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు ఈ కేసు విచారణ కొనసాగింది. పోస్టుమార్టం రిపోర్ట్, సైంటిఫిక్ ఎవిడెన్స్లతో పాటు సాక్షులను విచారించిన కోర్టు తుది తీర్పును వెలువరించింది. ఏ టూ సుభాష్ శర్మకు మరణశిక్ష, మిగిలిన నిందితులకు జీవిత ఖైదు విధించింది కోర్టు. కోర్టు తీర్పుతో దళిత సంఘాలు ఇప్పుడు హర్షం వ్యక్తం చేస్తున్నాయి. ప్రణయ్ హత్య జరిగిన సమయంలో అమృత గర్భవతిగా ఉండడం, ప్రణయ్ను నరికి చంపుతున్న వీడియోలో రికార్డు కావడంతో ఈ ఘటనపై దేశవ్యాప్తంగా చర్చ జరిగింది.
నల్గొండ జిల్లా మిర్యాలగూడకు చెందిన పెరుమాళ్ల ప్రణయ్ గర్భంతో ఉన్న తన భార్య అమృతను ఆసుపత్రికి తీసుకువెళ్లి తిరిగి వస్తుండగా సుపారీ గ్యాంగ్ సభ్యుడు మాటు వేసి ప్రణయ్ని నరికి చంపాడు. పట్టపగలే జరిగిన ఈ హత్యతో మిర్యాలగూడ ఉలిక్కిపడింది. దీన్ని కులాహంకార హత్యగా భావిస్తూ పెద్ద ఎత్తున వివాదం చెలరేగింది. ప్రణయ్, అమృతలు రెండు వేల పద్దెనిమిది జనవరి ముప్పై ఒకటిన ప్రేమ వివాహం చేసుకున్నారు. ప్రణయ్ది ఎస్సీ సామాజిక వర్గం, అమృత వైశ్య సామాజిక వర్గం. అమృత తండ్రి స్థానికంగా రియల్ ఎస్టేట్ సహా పలు వ్యాపారాలు చేసేవారు. తన మాట వినకుండా ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకున్నారన్న కక్షతో అమృత తండ్రి తిరునగరు మారుతీరావు కిరాయి హంతకులతో ప్రణయ్ని హత్య చేయించారు. మారుతీరావును ఏ వన్గా, అతని తమ్ముడు శ్రవణ్ను ఏ టూగా పేర్కొంటూ కేసు నమోదు చేశారు. ప్రణయ్ పదో తరగతి, అమృత తొమ్మిదో తరగతి చదువుతున్నప్పటి నుంచే ఒకరికొకరు పరిచయంతో మంచి స్నేహితులుగా ఉండేవారు. తర్వాత కొన్నేళ్లకు వారి స్నేహం ప్రేమగా మారింది. ఇద్దరూ ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు ప్రేమించుకున్నారు. చదువులు పూర్తయ్యాక పెళ్లి చేసుకుంటామని ఇరువురి కుటుంబ సభ్యులను అడిగితే అమ్మాయి తండ్రి మారుతీరావు అంగీకరించలేదు. ప్రణయ్ కులం, ఆర్థిక స్తోమత పరిగణలోకి తీసుకున్న మారుతీరావు కూతురి ప్రేమను నిరాకరించారు. అంతేకాదు, ప్రణయ్ని మర్చిపోవాలని బెదిరించాడు. కానీ తండ్రి బెదిరింపులకు అమృత భయపడలేదు.
ఇకపై ప్రణయ్ని కలవకూడదని అమృతను హెచ్చరించారు. అయినా అమృత మాట వినలేదు. తండ్రిలా అమృత ప్రణయ్ కులం, ఆర్థిక స్తోమత చూడలేదు. ఇంజనీరింగ్ రెండో సంవత్సరంలో ఉండగా రెండు వేల పదహారు ఏప్రిల్లో మొదటిసారి వీరిద్దరూ పెళ్లి చేసుకున్నారు. దాంతో అమృతను ఆమె తల్లిదండ్రులు ఇంట్లో నిర్బంధించారు. అమృతను ఇంట్లో నిర్బంధించి కొట్టారు. కన్న తల్లితో పాటు మరో ఇరవై మంది కుటుంబ సభ్యులు చుట్టాల మధ్య అమృతను కొట్టినా ఎవరూ ఆపలేదు. అప్పటి నుండి ఆమెను ఇంట్లోని గదిలో బంధించారు. అలాగే అమృత ఫ్రెండ్స్ ఎవరిని ఇంటికి రానివ్వలేదు. గదిలో బంధించి రోజు పచ్చడి అన్నం పెట్టేవాళ్ళు. బాబాయ్ మాత్రం ప్రతిరోజు వచ్చి ప్రణయ్ని మర్చిపోవాలంటూ కొట్టేవాడు. చదువు కూడా మాన్పించి బయటకు వెళ్లకుండా పూర్తిగా నిర్బంధించడంతో ఆమె ఇంట్లోనే కుమిలిపోయింది. అయినా వాళ్ళిద్దరూ ప్రేమించుకోవడం మానలేదు. ఈ క్రమంలో ప్రణయ్ని మారుతీరావు తమ్ముడు పిలిచి అమృతను వదిలేయాలని, అవసరమైతే ఎంతైనా డబ్బు ఇస్తానంటూ మభ్యపెట్టాడు. అయినా ప్రణయ్ ఒప్పుకోలేదు. అమృత కూడా ఇంట్లో నుండి తప్పించుకుని పారిపోయింది. ప్రణయ్ను కలిసి రెండు వేల పద్దెనిమిది జనవరి ముప్పై ఒకటిన హైదరాబాద్ వెళ్లి ఆర్య సమాజ్లో వివాహం చేసుకున్నారు. స్నేహితులు, ప్రణయ్ కుటుంబ సభ్యులు వారి వివాహానికి హాజరయ్యారు. రెండు వేల పదహారు ఏప్రిల్లో ఇంట్లో నిర్బంధానికి గురైన అమృత రెండు వేల పద్దెనిమిది జనవరి ముప్పైన పెళ్లి చేసుకునే వరకు ప్రణయ్ను చూడలేదు. ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకుంటే ఆ పెళ్లికి చట్టబద్ధమైన డాక్యుమెంట్స్ ఉంటాయి కాబట్టి ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అంతకుముందు గుడిలో పెళ్లికి ఎటువంటి పత్రాలు లేకపోవడంతో అమృత తల్లిదండ్రులు, బంధువులు ఆ పెళ్లి చెల్లదని ఆమెను తిట్టడంతో ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నారు. పెళ్లి తర్వాత ప్రణయ్, అమృత ఇద్దరూ ప్రణయ్ ఇంట్లోనే కాపురం చేశారు. తన కూతురుని తిరిగి తన ఇంటికి తీసుకురావడానికి మారుతీరావు కొన్ని ప్రయత్నాలు చేసినా ఆమె ఒప్పుకోలేదు. అప్పట్నుంచి మారుతీరావు ప్రణయ్పై కక్ష పెంచుకున్నారు. పెళ్లి జరిగినా తన కూతుర్ని ఎలాగైనా ఇంటికి తీసుకువెళ్లిపోవాలని, ప్రణయ్తో విడాకులిచ్చి వేరే పెళ్లి చేయాలనేది మారుతీరావు ఆలోచన. ఈలోపు పెళ్లి హైదరాబాద్లో జరగడంతో ప్రణయ్ తండ్రితో బంధువులు, స్నేహితులంతా రిసెప్షన్ చేయాలని కోరారు. ప్రణయ్ అమృత వెడ్డింగ్ షూట్ అప్పట్లో ఓ సెన్సేషన్. మంచి కెమెరాలతో రెండు వేల పద్దెనిమిదిలోనే సినిమాను తలపించేలా ఓ కవర్ సాంగ్ షూట్ చేశారు. రిసెప్షన్ కూడా అంగరంగ వైభవంగా నిర్వహించారు. మిర్యాలగూడలో ఫ్లెక్సీలు కట్టారు. ప్రీ వెడ్డింగ్ వీడియోలు, కవర్ సాంగ్ వీడియోలను యూట్యూబ్, వాట్సాప్ ద్వారా చూసిన మారుతీరావు మరింత రగిలిపోయాడు. దానికి తోడు ఫలానా కులం అబ్బాయి మన అమ్మాయిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటున్నాడు, వాడిని ఏదోటి చేయాలంటూ సొంత కులస్తులు సూటిపోటి మాటలతో మారుతీరావును రెచ్చగొట్టారు. అయితే అప్పటికే వారిద్దరిని విడదీయాలని ప్రయత్నించిన మారుతీరావు విఫలమయ్యారు. ఎప్పటికీ ఇద్దరూ ఒకరిని విడిచి మరొకరు ఉండేందుకు ఇష్టపడకపోవడంతో ప్రణయ్ని చంపేయాలని మారుతీరావు నిర్ణయించుకున్నారు. వివాహమైన రెండేళ్ల తర్వాత నుంచి ప్రణయ్ హత్యకు మారుతీరావు కుట్ర పన్నినట్టు పోలీసుల విచారణలో తేలింది. ప్రణయ్ను చంపేందుకు మారుతీరావు తన భార్య గిరిజారాణిని నమ్మించాడు. భార్య గిరిజారాణితో పలుమార్లు అమృతకు ఫోన్ చేయించి ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకున్నాడు. భార్యకు కూతురుకు ఎలాంటి అనుమానం రాకుండా తాను కూడా అప్పుడప్పుడు అమృతతో మాట్లాడాడు. హత్యకు ముందు రోజు కూడా అమృత తన తండ్రి మారుతీరావుకు ఫోన్ చేసి వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపింది. తర్వాత రోజు అమృత, ప్రణయ్లు ఆసుపత్రికి వస్తారని మారుతీరావు తెలుసుకున్నారు. హత్యకు ప్లాన్ చేశారు. అమృత తల్లికి తెలియకుండానే ఈ వ్యవహారం నడిచింది. అబ్దుల్ బారీ, మారుతీరావు, కరీం హత్య చేసిన సుభాష్ శర్మ కలిసి మిర్యాలగూడ ఆటోనగర్లో హత్యకు ప్లాన్ చేశారు. అమృత, ప్రణయ్లు తిరిగే ప్రదేశాలు గుర్తించారు. ప్రణయ్ను ఎలా హత్య చేయాలో చర్చించారు. ఆగస్టు పంతొమ్మిదిన అమృత్, ప్రణయ్లు మిర్యాలగూడలో ఫ్రెండ్స్తో డిన్నర్కి పార్టీ చేసుకున్నారు. ఆ ఫోటోలు చూసి మారుతీరావు మరింత రగిలిపోయాడు. ప్రణయ్ను సాధ్యమైనంత తొందరగా వదిలించుకోవాలనుకున్నాడు. అప్పటికే అమృత గర్భవతి కావడంతో వైద్య పరీక్షల కోసం ప్రణయ్, అతని తల్లి కలిసి ఆమెను రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ పద్నాలుగున శుక్రవారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో మిర్యాలగూడలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తీసుకువెళ్లారు. వైద్య పరీక్షలు పూర్తయిన తర్వాత ఒంటి గంట ముప్పై సమయంలో ఆసుపత్రిలో నుంచి బయటకు వెళుతుండగా వెనుక నుంచి వచ్చిన ఓ వ్యక్తి మాంసం దుకాణాల్లో వాడే కత్తిని ప్రణయ్ మెడపై దారుణంగా నరికేశాడు. దాంతో కింద పడిపోయిన ప్రణయ్పై మరోసారి వేటు వేయడంతో అక్కడికక్కడే ప్రణయ్ ప్రాణాలు కోల్పోయాడు. ఇదంతా ఆసుపత్రి వద్ద ఉన్న సీసీ కెమెరాలో రికార్డయింది. హంతకుడు కత్తిని పక్కనే డ్రైనేజీలో పడవేసి అక్కడి నుండి పరారయ్యాడు. ప్రణయ్ను హత్య చేసిన తర్వాత నల్గొండకు చేరుకున్న ఆస్గర్, సుభాష్ శర్మలు హైదరాబాద్ వెళుతూ చౌటుప్పల్ వద్ద ఆగి అబ్దుల్ బారీకి ఫోన్ చేశారు. పని పూర్తయిందని తెలిపారు. అబ్దుల్ బారీ ఈ విషయాన్ని మారుతీరావుకు చెప్పాడు. కళ్ల ముందే భర్తను చంపేస్తుంటే గుండెలవిసేలా రోధించింది అమృత. అంతకు ముందు అంటే ఆగస్టు ఇరవై రెండునే ప్రణయ్ ఇంటి ముందు దుండగులు రెక్కీ నిర్వహించినట్టు ప్రణయ్ ఇంటి వద్ద ఏర్పాటు చేసిన సీసీ కెమెరా ఫుటేజ్ ఆధారంగా పోలీసులు గుర్తించారు. ప్రణయ్ హత్య దేశమంతా చర్చకు దారితీసింది.
ప్రణయ్ హత్య తర్వాత బిడ్డకు జన్మనిచ్చిన అమృత చాలా కాలం డిప్రెషన్లోనే ఉండిపోయింది. కొంతకాలానికి మామూలు మనిషిగా మారిన ఆమె సోషల్ మీడియాలో యాక్టివ్గా మారింది. మరోవైపు హత్య కేసు దర్యాప్తు కోర్టు విచారణలు జరుగుతూ వచ్చాయి. మారుతీరావు ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. తాజాగా ప్రణయ్ మర్డర్ కేసులో న్యాయస్థానం సంచలన తీర్పును ఇచ్చింది.
రెండు మనసులు కలిస్తే ప్రేమ, ఇరు కుటుంబాలు కలిసి అవే మనసులను కలిపితే పెళ్ళి. ఈనాటి సమాజంలో జరిగే కొన్ని ఘటనలు చూస్తే మాత్రం ప్రేమ పెళ్లి మధ్య పెద్ద వైరమే సాగుతోందని చెప్పవచ్చు. ఆ వైరం హత్యలకు దారితీసిన పరిస్థితులైతే కోకొల్లలు. మరి ఇలాంటి దారుణాలకు అహంకారమే కారణమా? కులాలు మతాలు కూడా ఒక కారణమా అంటే కొందరు అవుననే అంటున్నారు, మరికొందరు కాదని అంటున్నారు. ప్రేమ వర్సెస్ పెళ్లి మధ్య జరుగుతున్న ఈ పోరులో ఎన్నో జీవితాలు బుగ్గిపాలు కాగా మరెన్నో కుటుంబాలకు కడుపు కోత మిగిల్చిందని చెప్పవచ్చు. తాజాగా అమృత ప్రణయ్ ఘటనకు సంబంధించి కోర్టు ఇచ్చిన తీర్పు అసలు ఏం చెబుతోంది? ఈ తీర్పు సమాజంలో మార్పు తీసుకొస్తుందా?
కోర్టు తీర్పు నేపథ్యంలో చాలామంది వరుసగా స్పందిస్తున్నారు. ప్రణయ్ హత్య జరిగిన సమయంలో ప్రస్తుత హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ నల్గొండ జిల్లా ఎస్పీగా పనిచేసేవారు. ఆ సమయంలో రంగనాథ్ కీలక విషయాలను వెల్లడించారు. వివాహం చేసుకున్న కొన్ని రోజులకి తమకు రక్షణ కల్పించాలని ప్రణయ్, అమృత కోరారని తెలిపారు. ప్రణయ్కు ప్రాణహాని ఉందని తమకు ఫిర్యాదు వచ్చిందని, దాంతో అమృత మారుతీరావును పిలిచి హెచ్చరించామని వెల్లడించారు. ప్రణయ్ తండ్రి బాలస్వామి ఫిర్యాదుతో విచారణ జరిపారు. కేసును ప్రతిష్టాత్మకంగా తీసుకున్న పోలీసులు అన్ని కోణాల్లో విచారణ జరిపి రెండు వేల పంతొమ్మిది జూన్ పన్నెండున పదహారు వందల పేజీల్లో ఛార్జిషీట్ దాఖలు చేశారు. ఎనిమిది మందిపై three not two S C S T atrocity case, arms act సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ప్రణయ్ హత్య తర్వాత కేసు నుండి తప్పించుకునేందుకు మారుతీరావు అనేక ప్లాన్లు వేశాడు. సుపారీ గ్యాంగ్తో వేరే ఫోన్ నుండి మాట్లాడడం, హత్య జరిగిన రోజు మిర్యాలగూడలో కాకుండా వేరే ప్రాంతంలో ఉండడం వంటివి చేశారు. విచారణ సమయంలోనూ మారుతీరావు అప్పటి ఎస్పీ రంగనాథ్కు చుక్కలు చూపించారు. అసలు తమకు సంబంధం లేదే అనే విధంగా ప్రవర్తించారు. ఒక్కొక్క సాక్ష్యాధారాలను చూపిస్తూ రంగనాథ్ ప్రశ్నించడంతో నేరాన్ని అంగీకరించారు. రంగనాథ్ పర్యవేక్షణలో ప్రత్యేక బృందం వేగంగా విచారణ జరగడంతో మారుతీరావుకు జైలు శిక్ష పడింది. విచారణ సమయంలోనే ఈ కేసులో ఏ వన్ నిందితుడిగా మారుతీరావు రెండు వేల ఇరవైలో ఆత్మహత్యకు పాల్పడ్డారు. అప్పటికే ప్రణయ్ హత్య కేసులో జైలుకు వెళ్లి అనారోగ్య కారణాలతో బెయిల్ తెచ్చుకున్నారు. హైదరాబాద్లోని ఖైరతాబాద్ ఆర్యవైశ్య భవన్లో విషం తాగి ఆత్మహత్య చేసుకున్నారు. చనిపోయే ముందు లెటర్ రాశారు. భార్యతో గిరిజ క్షమించు అని అడగడంతో పాటు అమృత అమ్మ దగ్గరకు రా అంటూ కూతురి కోసం లేఖ రాసి చనిపోయాడు.
మా జిల్లా ఆ రోజు నుంచి రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు పనిచేసినటువంటి అధికారులు, ప్రస్తుతం ఉన్న అధికారులు, మా కోర్టు సిడిఓలు, అప్పుడు ఉన్నటువంటి అందరూ కూడా ఒక సమిష్టిగా జిల్లా పీపీ గారి ఆధ్వర్యంలో ఒక సమిష్టి ఒక అద్భుతమైనటువంటి ఇన్వెస్టిగేషన్ చేసి దీంట్లో ఒక ఎక్సలెంట్ ఎండ్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి అందాజా ఐదున్నర సంవత్సరాల తర్వాత ఈరోజు పూర్తి స్థాయిలో ట్రయల్ అంతా జరిగిన తర్వాత ఈ రోజు ఈ ప్రొనౌన్స్మెంట్ జడ్జిమెంట్ ఏదైతే అయిందో అది it's a great lesson to every criminal and it's a great lesson to those who wanted to commit offences in the society.
మరోవైపు మిర్యాలగూడ పోలీసులు ప్రణయ్ హత్య కేసు దర్యాప్తు కొనసాగించారు. ఎస్సీ ఎస్టీ జిల్లా సెషన్స్ కోర్టులో ఐదు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు కేసు విచారణ జరిగింది. ఛార్జ్షీట్ నివేదిక, పోస్టుమార్టం రిపోర్ట్, సైంటిఫిక్ ఎవిడెన్స్లతో పాటు సాక్షులను న్యాయస్థానం విచారించింది. ఇవాళ తుది తీర్పు వెలువరించింది. ఏటూ సుభాష్ శర్మకు మరణశిక్ష, మిగిలిన నిందితులకు జీవిత ఖైదు విధించింది. ప్రణయ్ హత్య కేసులో A one Maruthi Rao, A two బీహార్కు చెందిన Subhash Sharma, A three Asgar Ali, A four Abdullah Bari, A five M A Karim, A six Shravan Kumar, A seven Shiva, A eight Nizam. ఇక ఈ కేసు విచారణ కొనసాగుతున్న సమయంలోనే ప్రధాన నిందితుడు మారుతీరావు రెండు వేల ఇరవై మార్చిలో ఆత్మహత్య చేసుకున్నారు. ఈ కేసులో A two Subhash Sharma, A three Asgar Ali విచారణ ఖైదీలుగా ఉన్నారు.
ఈ ప్రణయ్ హత్యలో ఈరోజు వచ్చిన జడ్జిమెంట్ని ఒక గుడ్ జడ్జిమెంట్గా మేము భావిస్తున్నాం. మరి ఇందులో ప్రతి ఒక్కరి పాత్ర ఉన్నది. పీపీ గారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు చాలా హార్డ్ వర్క్ చేయడం అనేది జరిగింది. మరి ఈరోజు ఎవరైతే ప్రణయ్ హత్య చేయబడారో వాళ్ళందరికీ కూడా ఏ టూకి మర్డర్ మర్డర్ అంటే డెత్ పెనాల్టీ వేయడం అనేది జరిగింది. త్రీ టు ఎయిట్ వరకు ఇంప్రిజ్మెంట్ ఫర్ లైఫ్. మరి ఈ తీర్పు ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించాలి. సమాజంలో మనం డబ్బుకు ఆశపడి ఎక్కడైతే మర్డర్ ప్లాన్ చేయడం అనేది జరిగితే కోర్టుల ద్వారా కఠినంగా శిక్షించబడతాము అనేది ఈ తీర్పు ద్వారా తెలుసుకోవాలి. మరి అమృతకు ఈరోజు నిజంగా న్యాయం జరిగింది. మరి ఇక్కడ ఈ తీర్పు, ఈ జడ్జిమెంట్ ఇచ్చింది కూడా ఒక మహిళా న్యాయమూర్తి కాబట్టి మరి మేము హర్షిస్తున్నామంటే ఒక గుడ్ జడ్జిమెంట్ రావడం అనేది జరిగింది.
తాజా తీర్పుపై అప్పటి జిల్లా ఎస్పీ, ప్రస్తుత హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ స్పందించారు. ప్రణయ్ కేసులో నిజం గెలిచిందని, తమ కష్టానికి తగిన ఫలితం దక్కిందన్నారు. ప్రణయ్ హత్య కేసులో తొమ్మిది నెలలు కష్టపడి ఛార్జిషీట్ దాఖలు చేశామని చెప్పారు. అన్ని ఆధారాలతో పదహారు వందల పేజీలతో ఛార్జిషీట్ దాఖలు చేసినట్లు రంగనాథ్ తెలిపారు. చివరకు నేడు తుది తీర్పు రావడం సంతోషంగా ఉందన్నారు. కూతురు ఇష్టం లేని కులాంతర వివాహం చేసుకోవడంతోనే ప్రణయ్ను అమృత తండ్రి మారుతీరావు హత్య చేయించినట్లు ఏవి రంగనాథ్ తెలిపారు. అమృత అంటే మారుతీరావుకు ఎంతో ప్రాణమన్నారు. లేకలేక కలిగిన సంతానం కావడంతో కూతుర్ని ఎంతో ప్రేమగా అల్లారుముద్దుగా పెంచారని చెప్పారు. అమృత ఇంట్లో నుండి వెళ్లిపోయాక పదిహేను అడుగుల ఫ్లెక్సీ కూడా ఏర్పాటు చేసుకుని తన కూతురిపై ప్రేమను వ్యక్తం చేసేవాడని, రోజూ ఆ ఫ్లెక్సీలో కూతురి ఫోటోను చూసుకునేవాడని తెలిపారు. ఇష్టం లేని అబ్బాయిని ప్రేమించడంతోనే మారుతీరావు తట్టుకోలేకపోయాడని రంగనాథ్ వెల్లడించారు. ఆ రోజుల్లోనే రియల్ ఎస్టేట్లో బాగా డబ్బు సంపాదించిన మారుతీరావు ఏ ఫోర్ నిందితుడిగా ఉన్న అబ్దుల్ బారీతో హత్యకు ప్లాన్ చేశాడని, ప్రణయ్ హత్యకు ముందు ఓ ల్యాండ్ సెటిల్మెంట్లో అబ్దుల్ బారీ హెల్ప్ చేశాడు కాబట్టి ఏదో ఒకటి చేస్తే తన కూతురు తనతో ఉంటుందని భావించి ఆలోచన లేకుండా అబ్దుల్ బారీతో హత్య చేయించాలని భావించినట్టు తెలిపారు. అక్కడే మారుతీరావు సరిదిద్దుకోలేని పొరపాటు చేశారని, సుపారీ ఇచ్చి ప్రణయ్ను హత్య చేయించినట్టు వెల్లడించారు. మారుతీరావుకు డబ్బు పరపతి ఉన్నా కూతురుపై ఉన్న ప్రేమతో తప్పుడు మార్గాన్ని ఎంచుకున్నట్టు ఏవి రంగనాథ్ వెల్లడించారు. విచారణ జరుగుతున్నప్పుడు ఒకానొక సమయంలో తీవ్రంగా ఏడ్చేసేవారని రంగనాథ్ ఓ సందర్భంలో వెల్లడించారు. ప్రణయ్ కేసు సమాజానికి గుణపాఠం కావాలని, ఆ హత్యతో రెండు కుటుంబాలు నష్టపోయాయని రంగనాథ్ తెలిపారు.
యా మారుతీరావు నేను అంటే యాక్చువల్గా ఆయన చనిపోయినప్పుడు చాలా బాధపడ్డాను యాక్చువల్గా. ఎందుకంటే ఒక తండ్రిగా అతను ఆ, ఆ, అంటే బిడ్డ కోసం చేసింది ఆ, ఆ, ఉండొచ్చేమో కానీ, బట్ అది వేరే చనిపోయిన బిడ్డ కూడా, వేరే చనిపోయిన ప్రణయ్ కూడా వేరే వాళ్ళ కొడుకుగా మనం తీసుకోవాలి. వేరే వాళ్ళ బిడ్డనేసి నీ బిడ్డని నీ అతను ఒకవేళ పెళ్లి చేసుకోవటం చేసి నీకు ఇష్టానికి వ్యతిరేకంగా చేసినప్పుడు డెఫినెట్గా ఒక తండ్రిగా అతను బాధపడవచ్చు. ఎందుకంటే ప్రతి తండ్రి కూడా వాళ్ళ బిడ్డ బాగోగులు చూసుకోవాలనే చూస్తాడు. బట్ అలా అని చెప్పేసి మనం వేరే వాళ్ళ ప్రాణాలు తీయటం అనేది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే అది ఆ, ఆ హక్కు ఎవరికి కూడా లేదు. సో మనం అందుకోసం అది దాన్ని ఆ కోవలో చూస్తూ ఆ, అతను చనిపోయినప్పుడు బాధపడ్డాము. But at the same time you know అతను కూడా బహుశా సెన్సిటివ్గా ఫీల్ అయినట్టు అనుకుంటున్నాను. ఆ, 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 మారుతీరావు ఆ, అంటే ఆయన అమితమైన ప్రేమతోటి ఆయన బహుశా ఈ యాక్ట్కి చేయటం జరిగింది.
పగిలిన విగ్రహాన్ని మొత్తం మూసేసింది.
సో ఇదొకటి అంటే ఇదొక అందరికీ కూడా ఒక లెసన్గా తీసుకోవాలి ఇట్లాంటి కేసెస్.
ఈ కేసులో ఏ సిక్స్గా ఉన్న మారుతీరావు తమ్ముడు శ్రవణ్కు సైతం న్యాయస్థానం జీవిత ఖైదు విధించింది. దీనిపై శ్రవణ్ కుటుంబ సభ్యులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. తన తండ్రి ఏ తప్పు చేయకున్నా జీవిత ఖైదు విధించడంతో శ్రవణ్ కుమార్తె కన్నీరు మున్నీరుగా విలపించారు. తన తండ్రి ఏ తప్పు చేయకపోయినా కావాలనే తన కుటుంబాన్ని ఇరికించారని ఆరోపిస్తోంది. అమృత చేసిన పని వల్లే ఇదంతా జరిగిందంటూ శ్రవణ్ కుటుంబం అమృతపై ఆగ్రహం వ్యక్తం చేస్తోంది.
ఈ రోజు వెలువడినటువంటి తీర్పులో ముఖ్యంగా ఏటు సుభాష్ కుమార్ శర్మ ఎవరైతే ఉన్నారో పాశవికంగా డే లైట్ పట్ట పగలే ప్రణయ్ కుమార్ను హత్య చేయడంలో తను పాశవికంగా ఎలాంటి మెరిసి లేకుండా చంపాడు కాబట్టి కోర్టు వారు ఆ గ్రావిటీని బట్టి అతనికి డెత్ పెనాల్టీ పాస్ చేయడం జరిగింది. అట్లాగే A three to A eight వరకు వారికి కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్, అట్లాగే ఏ టూకు fine amount fifteen thousand, A త్రీకి ఏ త్రీ నుంచి ఏ ఎయిట్ వరకు ten ten thousand fine amount, అట్లాగే ఏ త్రీ నుంచి ఏ ఎయిట్ వరకు లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ తీర్పు సమాజం పట్ల మార్పును ప్రతిబింబిస్తుందని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. నేను డిసెంబర్ రెండు రెండు వేల పంతొమ్మిదిలో స్పెషల్ పీపీగా, నా పేరు దర్శన నరసింహ, స్పెషల్ పీపీగా అపాయింట్ జిల్లా కలెక్టర్.
మరోవైపు తాజా తీర్పుతో కొడుకుని తలుచుకుని ప్రణయ్ తల్లిదండ్రులు కన్నీరు పెట్టుకున్నారు. మిర్యాలగూడలో ప్రణయ్ సమాధి దగ్గర నివాళులు అర్పించారు. అనంతరం ప్రణయ్ తండ్రి బాలస్వామి కీలక వ్యాఖ్యలు చేశారు. కులం పేరుతో కన్న కూతుళ్లను చంపేవారికి తీర్పు కనువిప్పు కావాలని చెప్పారు. ప్రణయ్ హత్య తర్వాత తాము ఎంతో నష్టపోయామని బాలస్వామి చెప్పారు. తమ కొడుకు లేకుండా పోయాడు, అమృతకు తండ్రి లేకుండా పోయాడు, అమృత తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. న్యాయం కోసం ఆరున్నరేళ్లు ఎదురు చూశామని బాలస్వామి భావోద్వేగానికి గురయ్యారు. ప్రణయ్ తండ్రి బాలస్వామి ఫిర్యాదుతోనే ఈ కేసు నమోదైంది.
ఒక నేరస్తులకు ఒక కనువిప్పు అనేది కలగాలి, కనువిప్పు కావాలి. ఎందుకంటే మా బాబు ప్రణయ్ హత్య జరిగినప్పుడు ఇదే చివరి హత్య జరగాలని చెప్పి జస్టిస్ ఫర్ ప్రణయ్ అని చెప్పి చాలా మేము పోరాటం చేశాము. కానీ ఆ హత్య తర్వాత కూడా చాలా హత్యలు జరగటం అనేది జరిగింది. అయితే ఈ హత్య తర్వాత జరిగినటువంటి హత్యలు చేసిన వాళ్ళకి కానివ్వండి, ఇంకా ఈ కులాన్ని పట్టుకొని వేలాడే వాళ్లకు, కుల దురంకార హత్యలు చేసే వాళ్లకు, తర్వాత కన్న కూతుర్లను చంపుకునే వాళ్లకు, కన్న కొడుకులను చంపుకునే వాళ్లకు, అవతలి వ్యక్తులను చంపే వాళ్లకు కులం పేరుతోని ఈ ఈ యొక్క తీర్పు అనేది కనువిప్పు కావాలని నేను కోరుకుంటున్నాను. వాస్తవంగా ఈ ఇన్సిడెంట్ తర్వాత మీ అందరికీ తెలుసు, చాలా లాస్ అయిపోయాం మేము. ఇప్పుడు మా మాకు కొడుకు లేకుండా పోయాడు, అమృతకి భర్త లేకుండా, తర్వాత నా మనవనికి తండ్రి లేకుండా పోయాడు, తర్వాత మారుతిరావు ఆయన అమృత ఫాదర్ ఆయన కూడా సూసైడ్ చేసుకున్నాడు. తర్వాత ఈ ఇందులో ఉన్నటువంటి ఏడు మందికి ఆ సుభాష్ శర్మకి ఉరిశిక్ష, తర్వాత మిగతా ఏడుగురికి ఏ ఆరు మందికి జీవిత ఖైదు విధించడం అనేది జరిగింది. వారి కుటుంబాలు కూడా బాధపడుతూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే ఈ సుపారీలు తీసుకొని హత్యలు చేసే వాళ్ళకి ఇది ఒక కనువిప్పు కావాలి.
ప్రణయ్ హత్య జరిగే సమయానికి ఐదు నెలల గర్భిణీగా ఉన్న అమృతకు ఆ తర్వాత బాబు పుట్టాడు. కొంతకాలానికి అమృత సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా మారారు. Insta, Facebook, Twitter, YouTube channels ప్రారంభించిన అమృత ఎప్పటికప్పుడు తన లైఫ్కు సంబంధించిన అనేక విషయాలు నెటిజన్లతో పంచుకుంటోంది. తన వ్యక్తిగత జీవితం, తన కొడుకుతో ఆమె గడిపే క్షణాలు, లైఫ్ స్టైల్, ఫ్యాషన్ ట్రెండ్స్పై వ్లాగ్స్ చేస్తున్నారు. అనేక బ్రాండ్స్ని తన సోషల్ మీడియా ఛానళ్ల ద్వారా ప్రమోట్ చేసి జీవితం సాగిస్తోంది. ప్రస్తుతం ఆమె ప్రణయ్ ఇంట్లో లేరని, ఇండివిజువల్గా ఉంటూ జీవనం సాగిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం అమృత కొడుక్కి దాదాపు ఆరేళ్ల వయసు ఉంటుంది. అందుకు సంబంధించిన వీడియోలపై ఆమె తన సోషల్ మీడియా ద్వారా పంచుకుంటున్నారు. తండ్రి మారుతీరావు సూసైడ్ తర్వాత ఆమె తల్లితో కలిసిపోయింది. కొడుకు ఫంక్షన్లో అమృత తల్లి కూడా పాల్గొన్నారు. ప్రణయ్ హత్య ఘటనను మర్చిపోతూ కుమారుడిలో ప్రణయ్ని చూసుకుని కాలం వెల్లదీస్తోంది అమృత. అయితే కోర్టు తీర్పు నేపథ్యంలో అమృత నుంచి ఎలాంటి రియాక్షన్ లేకపోవడంతో ఆమె ఎక్కడ ఉన్నారు, ఏమైపోయారు అన్న చర్చ సర్వత్రా జరుగుతోంది.
దేశంలో ఒకవైపు కులాల గోడలు బద్దలు కొడుతూ ఉంటే మరికొందరు అవే కులాల కోసం కన్న పేగులను కూడా తెంచేస్తున్నారు. తనను ఎదిరించి వేరే యువకుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకుందనే కోపంతో కూతుర్ని తిరిగి తన దగ్గరకు తెచ్చుకోవాలనే ఒకే ఒక స్వార్థంతో మారుతీరావు సాగించిన హత్యాకాండ పర్యవసానం ఇది. సొంత వారి సంతోషాల కంటే కులం పౌరుషమే తమకు ప్రాణం అన్న రీతిలో ప్రవర్తిస్తున్న కొందరికి గుణపాఠం. ప్రేమ కంటే కులమే గొప్పదని భావించేవారు, కులం తల్లిదండ్రుల కంటే ప్రేమే గొప్పదని వాదించే తత్వం మరోవైపు ఉండగా, మధ్యలో కొన్ని ప్రాణాలు గాల్లో కలిసిపోతూ ఉండగా మరికొందరు జైళ్లలో మగ్గుతున్నారు. చూడాలి మరి ఇకనైనా ఈ సమాజంలో మార్పు వస్తుందా రాదా అన్నది. ఇక ఇది ఇవాటి బర్నింగ్ ఇష్యూ. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.